కానీ ఇది ఇంత ఉందనే కానీ చాలా టేస్ట్ ఉంటుంది.
ఎడగొట్టావని ఈ పిట్ట?
అది అక్కడ కొట్టానండి ఆ మూల మీద, అది ఆ చెట్టు కాడ కొట్టాను.
ఏది? ఇదా?
చెట్టు కాడ కొట్టాను.
అక్కడ కొట్టాడండి.
కానీ ఫ్రెండ్స్ బాగుంది ఫ్రెండ్స్, ఇది తినాలి ఫ్రెండ్స్. మొత్తం ఈ మాసం మంచిగా తింటే కానీ మీరు లైఫ్లో వదిలిపెట్టరు.
బాగుంటుందా?
జమ ఉంటుంది, చాలా బాగుంటుందండి. కావాలంటే మీరు పూర్తిగా చూడండి ఈ వీడియో, మాకు సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయాలా?
సబ్స్క్రైబ్ అవునండి. దీంట్లో నాలుగు ఉల్లిపాయలు, ఒక టమాటా ముక్కేసి ఇట్లాంటివి చాలా ఉన్నాయండి.
ఏ
ఇంకా పూరేళ్ళు అంటారు, పూరేళ్ళు, నేలపూరు పూరేళ్ళు అంటారు. అవి చూసుకొని తినొచ్చండి, బాగుంటుంది. అక్కడే కొట్టాను, అక్కడే కొట్టాను,
ఎక్కడ కొట్టావు?
అక్కడ అక్కడ కొట్టాను, అక్కడ కొట్టాను, బాగుంటుంది. ఒకటే షార్ట్ ఉంది, పడిపోయింది.
అవునా?
వేటకు వచ్చామండి మేము,
వేటగా సరదాగా వచ్చావు కదా ఇక్కడ గోదావరి చూద్దామని. ఎట్లా ఫ్రెండ్స్, గోదావరి గోదావరి చూద్దామని ఇక్కడికి వస్తే ఇగో మావాడు ఇక్కడ పిట్టను కొట్టాడు.
పిట్టిని కొట్టామండి.
దీన్ని ఇప్పుడు ఏం చేస్తాడంటే తాటాకులో పెట్టేసి కాల్చి తింటాడు.
అది
ఇవే మనం హోటల్లో పెట్టే మనకి ఇవే.
ఇవే అండి హోటల్లో పెట్టాయి, బాగుంటుంది. మీరు కూడా చూడండి మేమేం చేస్తాము.
అవి కాల్చేద్దామా? అగ్గిపెట్టుందా?
అగ్గిపెట్టి అది అక్కడ ఉందండి.
ఉందా?
అది ఉంది.
దాంట్లో పొట్ట తీసి కాలితేనే బాగుంటుంది.
అగ్గిపెట్టి పుల్లలు కూడా ఇక్కడే ఉన్నాయి.
అయ్యి తడిసినాయి అనుకుంటా చూడు పుల్లలు.
పుల్లలు
ఇక మాకు అదృష్టం ఏంటంటే పుల్లలు కూడా ఇక్కడ పడేశారు, అగ్గి పుల్లలు. ఆరబెట్టినా వీటిని?
వాటిని ఆరబెట్టేసి
ఆరబెడదాం వీటిని. ఫ్రెండ్స్ చూడండి, మాకు అగ్గి పుల్లలు కూడా దొరికాయి. మరి ఇది కావాలిగా గీయటానికి. అనే ఇదిగో ఎడ ఉంది గీసేది కూడా. ఆకులు తీసుకొస్తాను చూడండి.
ఇవ్వండి ఆకులల్లా వీటిని పేగులు తీసేసి మడత పెట్టేసి మంచిగా క్లీన్ చేసేసి మనం తింటామే. ఇంకా
చెయ్యి చెయ్యి అట్ట మొక్కకి వెలిగించే, అట్ట మొక్కకొని ఈ కవర్కి ఈ గ్లాస్ వెలిగించి. నిన్న ఆత్రానికి ఇక్కడ ఈ ఇందులో పట్టామండి చేపలు. ఇక ఇదే కాలువ, ఇందులో పట్టాం చేపలు నిన్న.
పొట్ట తెత్తు.
పొట్ట తీస్తున్నా చూడండి.
గుడ్డు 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 పెడుతుంది.
గుడ్లు గుడ్లుకొచ్చింది.
ఇది వేస్ట్ అండి ఫ్రెండ్స్.
హ్మ్.
ఇట్లా ఆకులలో ఇట్లా మడత పెట్టుకొని
హ్మ్.
మడత పెట్టుకొని.
ఆ!